ఫ్రెండ్స్ చూడండి, అరటి చెట్టు చూసారా? అరటి పువ్వు, అరటి పువ్వు, అరటి పువ్వు, అరటి గొల, ఇది ఇంకొక గొల. చూడ, అరటి గొలలు వేసాయి, సూపర్గా ఉన్నాయి. అలాగే అవకాడు చెట్టు. ఈ చెట్టు చూసిన వాళ్ళు కామెంట్ పెట్టండి. ఇది అవకాడు చెట్టు, బాగా వస్తుంది అవకాడు చెట్టు. ఇది కేరళ నెల్లికాయ చెట్టు. చూడండి, కేరళ నెల్లికాయ చెట్టు, కేరళ నెల్లికాయ చెట్టు ఇది. ఫ్రెండ్స్, మాదిలా చెట్లు వేసుకొని ఇలాగ కాయలు కాసేటట్టుగా మనం చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగ పెంచుకోండి ఫ్రెండ్స్. ఇలాగా చెట్లు పెట్టుకొని, అరటి చెట్లు పెట్టుకొని, సీతాఫలం చెట్టు, ఇలాంటి చెట్లన్నీ పెట్టుకొని మనం చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మన ఇంటికాడ పండినట్టు మనం తింటే చాలా టేస్ట్గా, చాలా సంతోషంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఫ్రెండ్స్, నేను అరటి చెట్లు పెట్టున్నానని చెప్పాను కదా, చూసారు, చూపించాను నేను. అరటి గొలలో అరటి చెట్లు చూపించాను కదా. ఆ అరటి చెట్లు వచ్చిన అరటి పండ్లు మేము మాగేసాము, మాగాయి, చాలా సూపర్గా ఉన్నాయి, టేస్ట్గా ఉన్నాయి. మన చెట్టు పండ్లు కదా, మనం తింటుంటే చాలా సంతోషంగా ఉంటుంది. చూడు, మా చెట్లు పండిన పండ్లు సూపర్గా ఉన్నాయి, చూసారా? మంచిగా పండాయి, మంచిగా ఉన్నాయి, టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అరటి చెట్లు మనం వేసుకొని తింటే, మన ఇంటికాడ పండించింది మనం తింటే చాలా సంతోషంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా మా యొక్క మా వీడియోని చూడండి. మేము పండించిన పళ్ళు తింటాం, చాలా సంతోషంగా ఉంది కాబట్టి ఆ సంతోషం మీతో కూడా పంచుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా అరటి చెట్లు వేసుకొని, మీరు కూడా పండించుకొని, మీరు కూడా సంతోషంగా తినండి ఫ్రెండ్స్. మా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసిన ప్రతి వీడియోకి మీరు మాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. షేర్.